హలో అండి, welcome to G K property YouTube channel అండి. ఈరోజు మీకు ఒక brand new two B H K flats మీ కళ్ళ ముందుకు తీసుకుని వస్తున్నాను. అండ్ ఎవరైతే కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఎందుకంటే మన ఛానల్ అనేది ఇనిషియల్ స్టేజ్లో ఉంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మీకు మంచి మంచి వీడియోస్ మీ కళ్ళ ముందుకు తీసుకుని వస్తానండి. అంటే ఇక్కడ కనిపిస్తున్న అపార్ట్మెంట్ వచ్చేసి మనకి చందానగర్లో ఉందండి. ముంబై హైవేకి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మనకి అపార్ట్మెంట్ ఉంది. ఇందిట్లో మీకు two B H K and flats available ఉన్నాయండి. అండ్ ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి టోటల్గా నాలుగు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. రెడీ టు మూవ్ ఉన్న ప్రాజెక్ట్ అండి ఇది. అండ్ ఇందిట్లో ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకి twelve fifty twelve sixty three నుంచి ఉన్నాయండి. East facing and west facing flats ఉన్నాయి. అండ్ ఇందిట్లో మీకు ఎమ్యూనిటీస్ వచ్చేసి lift, bore, Manjeera water, C C camera, security watchman ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ ఇప్పుడు మనం కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో ఉన్న ఫ్లాట్ అండి ఇది. అండ్ ఇక్కడ కనిపిస్తే ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా అండి. అండ్ ఇది మనకి జిహెచ్ఎంసి అప్రూవ్డ్ అండి. అండ్ ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. మనకి హాల్ని ఆనుకొని బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ వెంటిలేషన్ పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఇది. అండ్ ఈ చుట్టుపక్కల అన్నీ కూడా మనకి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. అండ్ ఇది ఒక రెడీ టు మూవ్లో ఉన్న ప్రాజెక్ట్ అండి. అండ్ మీకు ఎయిటీ పర్సెంటేజ్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇందులో మనకి టైల్స్ వర్క్ కానీ కంప్లీట్ అండి. సో ఎవరైతే చందానగర్ ఏరియాలో టూ బిహెచ్కే ఫ్లాట్స్ కావాలన్న వాళ్ళు త్వరగా త్వరపడండి అండి. అండ్ నియర్ బై మీకు స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ చాలా ఉన్నాయండి. బచ్పన్ స్కూల్ అని, కృష్ణవేణి స్కూల్ అని, గౌతమి మోడల్ స్కూల్ అని, శ్రీ విద్యా స్కూల్ అని ఇట్లా మీకు స్కూల్స్ ఉన్నాయండి. అండ్ నియర్ బై మీకు సూపర్ మార్కెట్ విజేత కానీ రత్నదీప్ కానీ కూడా మనకి జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్లో మీకు ఉంటాయండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి చందానగర్ నుంచి శ్రీదేవి థియేటర్ వెళ్ళే రోడ్లో వస్తుంది ఈ అపార్ట్మెంటు. అండ్ ఇది వచ్చేసి మనకి యూటిలిటీ ఏరియా అండి. అండ్ ఇది కిచెను. కిచెన్ ఆనుకుని మనకి పూజా గది కూడా ప్రొవైడ్ చేశారండి మీకు. అండ్ ఎవరైతే కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనం ఆరు వేల ఒక వంద కోట్ చేస్తున్నామండి. అండ్ మీకు తెలిసిన ఏదన్నా ప్రాజెక్ట్స్ ఉన్నా కూడా ఓనర్స్ అయినా బిల్డర్స్ అయినా సో మనం ప్రమోట్ చేస్తామండి మీ ప్రాపర్టీని.
అండ్ ఫర్దర్గా ఈ ప్రాజెక్ట్ గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉందండి, ఆ నెంబర్కి కాల్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you so much.